ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ఇకపై లడ్డు ప్రసాదం కొనుగోలు చాలా ఈజీ కానుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ మధ్యకాలంలో లడ్డు విక్రయ కేంద్రాలలో కియోస్కి యంత్రాలను ప్రవేశపెట్టింది. దీని ద్వారా భక్తుల యొక్క వెయిటింగ్ టైం తగ్గే అవకాశం ఉంది. ఈ కియోస్కి యంత్రాలను ఉపయోగించి లడ్డూలను మనం ఈజీగా కొనుగోలు చేయవచ్చు. అంతేకాకుండా యూపీఐ పేమెంట్ ద్వారా పేమెంట్ చేసి లడ్డూలను కొనుగోలు చేయాలి. ఈ కియోస్కి యంత్రాల ద్వారా లడ్డూలను ఎలా కొనాలంటే మెషిన్లో మనకి రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి దర్శనం టికెట్ ఉన్నవారు, దర్శనం టికెట్ లేనివారు. దర్శనం టికెట్ ఉన్నవారు మొదటి ఆప్షన్ని ఎంచుకొని దర్శనం టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. టికెట్లో ఉన్న వ్యక్తుల సంఖ్య ఆధారంగా ప్రతి వ్యక్తికి రెండు అదనపు లడ్డూల వరకు లభిస్తాయి. లడ్డూల సంఖ్య ఎంటర్ చేసి పేమెంట్ చేయాలి. ఇక రెండవ ఆప్షన్ దర్శనం టికెట్ లేనివారు. దర్శనం టికెట్ లేనివారు ఈ ఆప్షన్ని ఎంచుకొని ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఒకరు రెండు లడ్డూలు తీసుకోవచ్చు. యూపీఐ ద్వారా పేమెంట్ పూర్తి చేసి రిసిప్ట్ కలెక్ట్ చేసుకోవాలి. ఆ రిసిప్ట్తో లడ్డూల కౌంటర్ల దగ్గర లడ్డూలను పొందవచ్చు. భక్తుల సౌకర్యార్థం టీటీడీ ప్రవేశపెట్టిన ఈ కొత్త విధానానికి భక్తుల నుండి విశేష స్పందన లభిస్తోంది.